సమాజానికి లావణ్య లహరి జీవితం ఒక పాఠం. మహిళ కష్టాల్లో ఇదో కోణం. ప్రకాశం జిల్లాకు చెందిన లావణ్య లహరి చిన్నప్పటి నుంచి చదువుల తల్లి. బీటెక్లో 96% సాధించి మల్టీనేషనల్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ సంపాదించింది. 5 ఏళ్లలోనే ఉన్నత శిఖరాలకు చేరింది. అయితే ఆమె బీటెక్లో ఉండగానే ఓ నీచుడు ప్రేమ పేరుతో వెంటపడ్డాడు. అతనే వెంకటేశ్వరరావు. ఓ ప్రైవేట్ ఎయిర్లైన్స్లో పైలట్. తనకు ప్రేమ ఇష్టం లేదని చెప్పినా సినిమా వేషాలు వేశాడు. డబ్బులున్నాయి కదా అని ప్రేమను ఖరీదైన గిఫ్టులతో వ్యక్తపరిచాడు. క్రమశిక్షణతో పెరిగిన లావణ్య అతను ఏం చేసినా డబ్బు డాంబికం ప్రదర్శించినా పట్టించుకోలేదు. ఆమె తండ్రి ఈశ్వరయ్య ఓ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్. తల్లి తారామణి ప్రభుత్వ కాలేజీ ప్రిన్సిపల్. ఇంట్లో మంచి వాతావరణంలో పెరిగి బాగా చదువుకుంది లావణ్య. స్వశక్తితో తనకు తానుగా కాళ్ల మీద నిలబడాలని భావించింది. మరోవైపు లావణ్య ఎంత చదువుకున్నా మంచి సంబంధం చూసి తన కూతురును అత్తారింటికి పంపాలనేది తండ్రి కల. సున్నితంగా పెరిగిన లావణ్య అంటే ప్రేమ కంటే ఆమె తండ్రికి భయం ఎక్కువ. ఎందుకంటే మొదటి నుంచి లావణ్య తల్లి ఆమెకు మానసికంగా దృఢంగా ఉండాలని చిన్నప్పటి నుంచి చెబుతూనే ఉన్నారు. మానసికంగా ఆమె చాలా వీక్. అందుకే తమ బిడ్డ గురించి వారికి బాగా తెలుసు కాబట్టి మంచి కుటుంబం కోసం ఎన్ని నెలలైనా వెతికి పంపాలి అనుకున్నారు. అయితే ప్రేమికుడి రూపంలో ఒక రాక్షసుడు వచ్చాడు. వాడే ఈ వెంకటేశ్వరరావు. వీడిని రాక్షసుడు, దగుల్బాజీ, వెధవ, అంతకన్నా ఎక్కువ అన్నా కూడా తక్కువే. ఎందుకంటే లావణ్య తనకు ప్రేమ ఇష్టం లేదని చెప్పినా సరే స్వయంగా వారి ఇంటికి వచ్చాడు. తాను పైలట్గా పనిచేస్తున్నాను, మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, నన్ను నమ్మండి, మంచి భర్తనవుతానని చెప్పి లావణ్య పేరెంట్స్ను బ్రతిమలాడుకున్నాడు. అతను చెప్పిన మాటలు విని నిజమేననుకున్నారు. మరోవైపు లావణ్యను అడిగితే మీ ఇష్టమే నా ఇష్టం డాడీ అని చెప్పింది. దీంతో లావణ్య పేరెంట్స్ పెళ్లి ఒప్పుకున్నారు. అలా లావణ్య లహరి వెంకటేశ్వరరావు పెళ్లి 2012లో జరిగింది. ఇద్దరూ కూడా హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. కొన్నాళ్లకు శంషాబాద్లోని సిఎస్కే విల్లాలో ఉన్నారు. లగ్జరీ లైఫ్ లీడ్ చేశారు. మొదటి ఏడాది వెంకటేశ్వరరావు బాగానే ఉన్నాడు. కానీ రెండో ఏడాది నుంచి వెంకటేశ్వరరావులోని మృగం బయటకొచ్చింది. ఆమె ఉద్యోగంలో జాయిన్ అయిన తరువాత ప్రేమ సంగతేమో కానీ నరకం చూపించడం మొదలుపెట్టాడు. మొదట సూటిపోటి మాటలు అనడం స్టార్ట్ చేశాడు. దీంతో లావణ్య హట్ అయినా పట్టించుకోలేదు. ఎందుకంటే తరువాత మళ్లీ కామ్గా బాగానే ఉండేవాడు. అతని ప్రవర్తనే అంతేమో అనుకుంది. ఏడాదిన్నర తర్వాత లావణ్యకు ప్రెగ్నెన్సీ వచ్చినా అబార్షన్ అయింది. అప్పటి నుంచి లావణ్యను మొగుడే కాదు, అతని బంధువులు కూడా వెటకారం చేయడం మొదలుపెట్టారు. మరీ ముఖ్యంగా తల్లిదండ్రులు నీచంగా మాట్లాడారు. దీంతో అసలే సున్నిత మనస్కురాలైన లావణ్య కుంగిపోయింది. ఓవైపు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మంచి స్థానంలో ఉన్న వైవాహిక జీవితంలో మానసిక ప్రశాంతత లేకుండా పోయింది. ప్రతిరోజు కొట్టడం తిట్టడం చేసేవాడు.
ఆ తర్వాత దురదృష్టం కొద్దీ రెండోసారి, మూడోసారి కూడా ఆమెకు అబార్షన్ అయింది. 3 సార్లు అబార్షన్ కావడంతో లావణ్య ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది. మందులు వేసుకోవడంతో పాటు ఒకవైపు ఉద్యోగం, మరోవైపు భర్త వేధింపులతో తట్టుకోలేకపోయింది. ప్రేమంటూ వెనుక తిరిగిన వెంకటేశ్వరరావు నరరూప రాక్షసుడి కంటే నీచంగా మారాడు. అంతేకాదు, మరో మహిళతో అక్రమ బంధం కూడా పెట్టుకున్నాడని గుర్తించింది లావణ్య. ఓవైపు భార్యతో ఇంట్లో మాట్లాడుతూనే మరోవైపు ఫోన్లో వేరే మహిళతో సరసాలాట మొదలుపెట్టాడు. ఇది గుర్తించిన లావణ్య ఇక నా జీవితం దుర్భరమైనది అని భావించింది. మరోవైపు కరోనా లాక్డౌన్ స్టార్ట్ కావడంతో ఇంట్లోనే ఉండేది లావణ్య. కానీ ఆ దుర్మార్గుడు అనునిత్యం తిట్టటం, బూతులు మాట్లాడటం మొదలుపెట్టాడు. అతని తండ్రి కూడా ఇంటికి వచ్చి ఆడపిల్ల అన్న ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడడంతో భరించలేకపోయింది. అంతెందుకు, కొడుకునే ఉంచుకున్న దానికి పుట్టాడని కోపంలో అనడమే కాదు, కోడళ్ళని కూడా ఇష్టానుసారంగా మాట్లాడాడు. ఆ మాటలను బట్టి వాళ్ల కుటుంబమే నీచమైనదని లావణ్యకు అర్థమైంది. భరించలేని బూతులు తిట్టేవాడు వెంకటేశ్వరరావు. అతను చేసే పైలట్ జాబ్కి వాడి ప్రవర్తనకి అసలు సంబంధమే ఉండేది కాదు. భార్య మీద వెంకటేశ్వరరావు మృగంలా పడి దాడి చేశాడు. ఓ సైకోలా మీద పడి కడుపులో గుద్దటం, తన్నటం, తల మీద విపరీతంగా బాదడంతో బాధలను తట్టుకోలేకపోయింది. ఇవన్నీ కూడా సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ఈ వీడియో చూసినట్లయితే వీడెంత దుర్మార్గుడో మనకు అర్థమవుతుంది. అయితే మీకు తెలివుంది, ధైర్యం ఉంది, బయటకు వచ్చి ధైర్యంగా బ్రతకండి అని ఎంతోమంది పోలీసు ఉన్నతాధికారులు, మహిళా నేతలు వేధింపులకు గురయ్యే వారికి చెప్పుకొచ్చారు. కానీ లావణ్య ఆ వైపు చూడలేదు. ఒకవైపు లావణ్యను కొడుతుంటే ఆ ఇంట్లో విశ్వాసం ఉన్న కుక్క కూడా తట్టుకోలేకపోయింది. లావణ్యను కొడుతుంటే కొట్టొద్దని ఆ కుక్క అడ్డుపడ్డా మనిషి రూపంలో ఉన్న ఈ కుక్క మాత్రం ఆపలేదు. చివరకు తన జీవితమే దండగా అనుకుంది లావణ్య. అయితే ఇక్కడే తప్పు చేసింది. అద్భుతమైన చదువు, ఉద్యోగం ఉన్నా కూడా తీవ్రమైన నిర్ణయం తీసుకుంది. ఆ దుర్మార్గుడి చేతిలో తన్నులు తినాల్సిన అవసరం ఏంటి? మాకు మా నాన్నున్నాడు, నా స్నేహితులున్నారు. వాడిని కోర్టుకు ఈడ్చి సొంత కాళ్ల మీద బ్రతుకుదామనుకోలేదు. మనస్సు ఎంతో వేదనకు గురైతే తప్ప ఇలాంటి నిర్ణయాలు తీసుకోరు. వెంకటేశ్వరరావు మనిషి రూపంలో ఉన్న మృగం అని ఓ సెల్ఫీ వీడియో తీసింది. నువ్వు అసలు మనిషివేనా వెంకీ అంటూ ఆ దుర్మార్గుడి సైకో బుద్ధిని బయటపెట్టింది. నాకు పిల్లలు పుట్టలేదని మీ నాన్న నువ్వు ఎంత రాక్షసంగా ప్రవర్తించారో తెలుసా? అసలు నువ్వు మనిషివేనా? పిల్లలు లేకుండా ఎంతమంది సంతోషంగా లేరు? అబార్షన్ అయితే నేనేం చేయగలను? నా చేతిలో ఏముంది? డాక్టర్ల చుట్టూ తిప్పావు. నేను కూడా పిల్లలు కావాలనుకున్నాను. నేను అబార్షన్ అయి బాధతో ఓవైపు ఏడుస్తుంటే నువ్వు నా ఎదురుగా కూర్చొని ఫోన్లో వేరే అమ్మాయితో చాట్ చేస్తున్నావు. ప్రేమంటే నీకు తెలుసా? మీ నాన్నే నిన్ను ఉంచుకున్న దానికి పుట్టావన్నాడు. నువ్వు కూడా ఇంకో దానిని ఉంచుకున్నావా? మీవన్నీ కూడా ఇలాంటి నీచపు బుద్ధులేనా? కనీసం ఏనాడైనా మనిషిగా చూసావా? తన్నటం, కొట్టటం, భరించలేని బూతులు. ఇలా మనిషన్నవాడు ఉంటాడా అని నాకు అనిపిస్తోంది. నీలాంటి వాడు ఈ లోకంలోనే ఉండడు. అసలు నీ గురించి ఏం చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. సరే, నాకు అన్యాయం చేశావు, వేరే అమ్మాయితో తిరుగుతున్నావు కదా, కనీసం ఆమెనైనా పెళ్లి చేసుకుని సరిగ్గా బ్రతుకు. నా జీవితాన్ని ఎలాగూ నాశనం చేశావు. ప్రేమంటూ తిరిగి నరకం చూపించావు. కానీ ఆ అమ్మాయికి అన్యాయం చేయకు. నీ మీద నాకు ఇంకా ప్రేముంది.
అందుకే నిన్ను చంపడం లేదు, నేను చనిపోతున్నాను అంటూ ఆవేదనతో వీడియో రికార్డ్ చేసింది లావణ్య. ఆ వీడియోను ఫేస్బుక్లో పోస్ట్ చేసి ఫ్యాన్కు ఉరేసుకుని జూన్ 20, 2020న తనువు చాలించింది లావణ్య. ఫేస్బుక్లో వీడియో చూసిన ఆమె బంధువులు వెంటనే ఆమె తండ్రి తన అల్లుడు వెంకటేశ్వరరావుకు చెప్పారు. అతను వెళ్లి చూడగా అప్పటికే చనిపోయింది. అయితే లావణ్య వీడియో అప్పటికే వైరల్ అయిపోయింది. కానీ ఆమె తల్లిదండ్రులు అలాగే వెంకటేశ్వరరావు తమ పైశాచికత్వాన్ని తన భార్యపై చూపిస్తున్న వీడియో ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. వద్దని వేడుకున్నా ఓ పక్క కుక్క కూడా కొట్టొద్దని మీద పడుతున్నా పశువుల మీదపడి దాడి చేస్తున్న వెంకటేశ్వరరావును చూసి ఇలాంటి నీచులు ఇంకా సమాజంలో ఉన్నారా అని ఆవేదన చెందారు. అపురూపంగా పెంచుకున్న కూతురు ఒక దున్నపోతు చేతిలో తన్నులు తింటుంటే ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. ఆడపిల్లలను కంటే ఇంతేనా అనే ఆవేదన వ్యక్తం చేశారు. తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవద్దు, సమాజంలో బ్రతికే తెలివే కాదు, నలుగురిని పోషించగల సత్తా ఉన్న లావణ్య బయటకు వచ్చి ఉంటే బాగుండేది. వీడిలో రాక్షసుడిని సమాజానికి చూపించి పోరాడి ఉంటే ప్రాణాలతోనైనా ఉండేది. కానీ తన జీవితం నాశనమైందని ఒంటరితనంగా ఫీల్ అయి చనిపోయింది లావణ్య. ఆమె తండ్రి మాత్రం ఈ వీడియో వెనక కుట్ర ఉందని, వాడే చంపి ఆత్మహత్యలా బయటకు చూపించాడని ఆరోపించారు. లావణ్యని హింసించి ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించాడని వెంకటేశ్వరరావును అరెస్టు చేశారు పోలీసులు. ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటున్నాడు వెధవ. ఇలా ఓ బంగారు తల్లి పైలట్ పైశాచికానికి, రాక్షసత్వానికి బలైపోయింది. చదువుకున్న నీచులే ఇలా ప్రవర్తిస్తే ఎవరేం చేయగలరు? గొప్ప ఉద్యోగాలు చేస్తూ పశువుల కంటే హీనంగా ఆడవారిపై హింసకు దిగితే సమాజం మారేదెప్పుడు? మరి ఇలాంటి కుక్కలకి ఎలా బుద్ధి చెప్పాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.